Gundenindagudigantalu serial ద్వారా బాగా పాపులర్ అయిన నటుడు బాలు అలియాస్ విష్ణుకాంత్. ఈ సీరియల్ ద్వారా ఎంతోమంది ఫ్యాన్స్ని ఏర్పరచుకొని మన ఇంటి మనిషిలానే, తెలుగు కుర్రాడులానే అనిపిస్తూ ఉంటాడు విష్ణుకాంత్. తమిళ నటుడు అయినప్పటికీ కూడా తెలుగులో తన యాక్టింగ్తో మంచి పాపులారిటీని సంపాదించుకొని ప్రస్తుతం కుక్కు విత్ జాతిరత్నాలు షోలో పార్టిసిపేట్ చేయడంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సీరియల్తో పాటు బాలుని ఈ ప్రోగ్రాంలో కూడా చూడవచ్చు అని ఫ్యాన్స్ అందరూ కూడా భావించారు. ఈ షోలో ఈటీవీ ప్రభాకర్, ప్రియా, విజయ్ సన్నీ, యష్మి, బాబా భాస్కర్, సుజిత, సుహాసిని, అవినాష్, విష్ణుప్రియ, రీతి చౌదరి ఇలా అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ పార్టిసిపేషన్లో బాలు ఎలిమినేషన్ అవడం జరిగింది. ఇక ఆడియన్స్ అందరూ కూడా చాలా బాధగా బాలు ఎలిమినేట్ అవ్వకుండా ఉండాల్సింది, మేము తనని ఈ షోలో ఎంతగానో మిస్ అవుతాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ న్యూస్ గుండె నిండా గుడిగంటలు సీరియల్ బాలు ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. గతంలో విష్ణుకాంత్కి సీరియల్ నటి అయిన సంయుక్తతో పెళ్లి జరిగి వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో 2 నెలలకే విడిపోవటం జరిగింది. మరి బాలు మరొక షోలో ఎంట్రీ ఇవ్వాలని మనము మన ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.